హౌస్లోని మొదలైన రెండు విధాల నామినేషన్స్. అవునండి, హౌస్లో రెండు విధాల నామినేషన్స్ మొదలయ్యాయి. ఒకటి సీక్రెట్గా చేయాలి, బ్యాలెట్లోకి వెళ్ళి ఓటింగ్ లాగా. రెండోది ఏంటంటే అందరి ముందు వచ్చేసి మన ఫొటోస్ ఏమో కాల్చాలి. సో ఈ విధంగా నామినేషన్స్ ప్రక్రియ మొదలైంది. ఈ సీక్రెట్ ప్రక్రియలో ఏంటంటే భరణి గారు వచ్చేసి సీక్రెట్గా తనూజని నామినేట్ చేశారు. పబ్లిక్గా వచ్చినప్పటికీ దివ్యాని నామినేట్ చేశారు. అదేవిధంగా ఇమాన్యుయల్ సీక్రెట్గా డెమాన్ని నామినేట్ చేశారు. పబ్లిక్గా వచ్చేసి తనూజని నామినేట్ చేశారు. కళ్యాణ్ వచ్చేసి సీక్రెట్గా సుమన్ శెట్టి నామినేట్ చేశాడు. పబ్లిక్గా వచ్చి డెమాన్ నామినేట్ చేశాడు. డెమాన్ వచ్చేసి సీక్రెట్గా పవన్ కళ్యాణ్ నామినేట్ చేశాడు. పబ్లిక్గా ఇమాన్యుయల్ని నామినేట్ చేశాడు. దివ్య వచ్చేసి సీక్రెట్గా భరణిని నామినేట్ చేసింది. పబ్లిక్గా తనూజ నామినేట్ చేసింది. ఇక సుమన్ శెట్టి సీక్రెట్గా సంజన నామినేట్ చేశాడు. పబ్లిక్గా తనూజ నామినేట్ చేశాడు. అదేవిధంగా తనూజ సీక్రెట్గా డెమాన్ని నామినేట్ చేసింది. పబ్లిక్గా వచ్చేసి దివ్య నామినేట్ చేసింది. ఇక సంజన వచ్చేసి సీక్రెట్గా భరణిని నామినేట్ చేసింది. పబ్లిక్గా తనూజ నామినేట్ చేసింది. ఇక రీతు అయితే కెప్టెన్ కాబట్టి తనకి రెండు నామినేషన్స్ చేసే అధికారం ఇచ్చినట్టున్నారు. అందుకనే రీతు ఇద్దరిని డైరెక్ట్గా నామినేట్ చేసింది. ఒకటి కళ్యాణ్ని, రెండు సంజనని.